Hi friends, S L N Defence Academy Kalyandurg ఉంటుంది. ఫ్రెండ్స్, గుంటూరు ARO exam pass అయిన విద్యార్థులందరికీ మీకు శుభవార్తలు. ఎస్ఎల్ఎన్ డిఫెన్స్ అకాడమీలో ఫుడ్, గ్రౌండ్ కోచింగ్ ఫ్రీగా ఇస్తున్నా. నామమాత్రపు అడ్మిషన్ ఫీజు మాత్రం తీసుకోబడను. యాక్చువల్గా అంటే మీరు ఎక్కడైనా ఏ- మీ దగ్గరలో ఉండే డిఫెన్స్కి వెళ్తే మీరు మినిమం ఫుడ్ కన్నా కట్టించుకుంటారు వాళ్ళు. నేను ఫుడ్ కానీ మీకు ఫ్రీగా పెడుతూ మీకు గ్రౌండ్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నాకు ఎక్కువ మంది గ్రామీణ విద్యార్థులు ఫోన్ చేస్తున్నారు, సార్ ఇది మా పరిస్థితి ఇట్లా ఉంటుంది సార్ అంటున్నారు. అందుకు నేను ఆలోచించుకొని ఫ్రీగా ఇవ్వాలనుకున్నాను మీకు. మ్యాక్సిమం గుంటూరు ARO విద్యార్థులకి జనవరిలో ఉంటుంది ఫిజికల్ మనకి. అందుకు ఇంకా ఫోర్ మంత్స్ ఉంది. ఫోర్ మంత్స్ మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం మీ ఫుడ్తో సహా. మీరు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. ప్రీవియస్గా నా వీడియోస్ చెక్ చేసుకోండి. రోజుకి మూడు సార్లు చేపిస్తాను, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ సంబంధించిన మంచి వర్కౌట్లు చేపిస్తాను. ఫస్ట్ బోర్డులో కొడతారు మీరు హండ్రెడ్ పర్సెంట్. ఇది గతంలో ఇరవై మూడు మంది విద్యార్థులు కడపలో ఉంటే ఇరవై మూడు మంది విద్యార్థులకి ఉద్యోగం వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇది. నా వీడియోస్ చెక్ చేసుకోండి. ఫిజికల్ ఫిట్నెస్ అయితే ఆలోచన అవసరమే లేదు. పులప్స్ మీరు ఒక్క పులప్స్ తీసుకున్నా పర్వాలే, నేను పది పులప్స్లు తీసేదాకా మీకు చేస్తాను మీకు. గతంలో నా వీడియో చూడండి, మా విద్యార్థులు పదహైదు నుండి ఇరవై పులప్స్ తీస్తున్నారు ఒక విద్యార్థి. రన్నింగ్ కానీ రన్నింగ్ వీడియోస్ కానీ చూడండి. ఎస్ఎల్ఎన్ విద్యార్థులు మంచిగా గత మూడు సంవత్సరాలుగా జరిగి- జరిగిన సెలక్షన్స్లో అందరూ ట్రాక్ ఫస్ట్లు కొడుతూ మంచి రికార్డు సృష్టిస్తున్నారు. నేను నాకు నమ్మకం ఉంది, మిమ్మల్ని మంచిగా తయారు చేసి సైన్యంలో పంపిస్తాను. నమ్మి డిఫెన్స్ రండి. తయారు చేసిన నమ్మకం ఉంది కాబట్టి నేను ఫ్రీ కోచింగ్ మీకు ప్రొవైడ్ చేయగలుగుతున్నా. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మన కర్నూలు కానీ, అనంతపురం కానీ, చిత్తూరు, ప్రకాశము, గుంటూరు విద్యార్థులంతా చూడండి తమ్ముడు. అవకాశం సద్వినియోగం చేసుకొని ఈ ఆర్మీకి వెళ్ళే విద్యార్థులకు ఈ వీడియో షేర్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.